తూర్పు తీరంలో కీలక నగరంగా ఎదుగుతున్న Visakhapatnam లో నక్షత్రస్థాయి హోటళ్ల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. నోవాటెల్, స్టార్వుడ్ వంటి అంతర్జాతీయ ఖ్యాతిగాంచిన సంస్థలు తాజాగా ప్రవేశించాయి. ఇటీవలే నోవాటెల్ దేశంలో తన నాలుగో హోటల్ను ఈ నగరంలో ఏర్పాటు చేసింది. ప్రతి గది నుంచి సముద్రం కనిపించేలా నిర్మించడం దీని ప్రత్యేకత. దక్షిణాదిలో అతిపెద్ద సమావేశ మందిరం కూడా ఇందులోనే ఉంది.
ఇప్పుడు Vizag with some investments coming, lot of things happening. వైజాగ్లో ప్రస్తుతం ఒక మంచి బిజినెస్ హోటల్, ఒక మంచి కన్వెన్షన్ హాల్ ఇంతవరకు లేదు. సో మన hotel convention hall it will be ఒక మంచి అడ్వాంటేజ్ అవుతుంది వైజాగ్ సిటీకి. మన ప్రాపర్టీకే కాదు, వైజాగ్నే ఒక బిజినెస్ డెస్టినేషన్ కింద మార్చుతుంది.
అది వరకు సేవింగ్ చూసేవారు, ఇప్పుడేమో entertainment and enjoyment, they spending money. ఇంకా 3-4 హోటల్స్ వచ్చినా తప్పకుండా బాగుంటుంది అనేది నా బిలీఫ్ అన్నమాట.
తూర్పు నౌకాదళం, షిప్పింగ్ పరిశ్రమ, ఆర్థిక మండళ్లు, బ్రాండిక్స్ వంటి అంతర్జాతీయ పరిశ్రమల ఏర్పాటు వల్ల విశాఖలో నక్షత్రస్థాయి హోటళ్ల డిమాండ్ పెరిగింది. ఎప్పట్నుంచో ఉన్న డాల్ఫిన్, తాజ్, గ్రాండ్ బేతో పాటు పలు 3 స్టార్ హోటళ్లు వచ్చాయి. తాజాగా ఏర్పాటైన హోటల్ సహా అన్నిట్లోనూ ఆక్యుపెన్సీ 75% పైగా ఉన్నందున షెరాటన్ సంస్థ మరో హోటల్ ప్రారంభించనుంది.
Overall, if you see that by 2015, I see a very huge growth in terms of industrial things. This is the reason why the Starwood Hotels has taken a decision to set up 4 Points by Sheraton in this city, so that we can provide the international standard rooms and the comfort to the guest. And there's another Sheraton which is coming up, and of course there are other international brands also gradually coming up in the city.
నగరంలో హోటళ్లు మాత్రమే కాకుండా బీచ్ వైపున రిసార్ట్లు, అతిథి గృహాలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటవుతున్నాయి. ఆతిథ్య పరిశ్రమ విస్తరణతో ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి.